శ్రీమాత్రే నమః. ఈరోజు ఈ వీడియోలో మనం మార్చి నెల సింహరాశి ఫలితాలను చూద్దాం. మార్చి నెలలో సింహరాశి వారు ఎలాంటి ఫలితాలను పొందబోతున్నారో వివరంగా తెలుసుకుందాం. అంతకంటే ముందు ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే మరెన్నో ఆధ్యాత్మిక విషయాల కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకా విషయంలోకి వెళ్తే మార్చి నెల సింహరాశి వారికి సంబంధించి మీ రాశికి అధిపతి అయిన సూర్యుడు ఈ నెల ప్రారంభం నుండి మీ సప్తమ స్థానంలో ఉన్నాడు. ఈ నెల ప్రారంభం నుండి అరుదైన తీన్గ్రాహి యోగం ఏర్పడి ఈ నెల 15 వరకు మీకు ఆర్థిక విషయాలలో పైచేయిస్తుంది. మీ 9వ అదృష్టాన్ని మార్చి 12 తర్వాత శుక్రుడు మరియు రాహు ఆక్రమిస్తారు. విదేశీ సంబంధాలు లేదా సంభావ్య వ్యాపార అవకాశాల నుండి మీకు అవకాశాలను తీసుకురావడానికి, వృత్తిపరమైన ఉత్పత్తుల సామ్రాజ్యాన్ని సృష్టించడానికి మార్చి 13వ తేదీ నుండి మిథున రాశి ద్వారా అంగారక గ్రహ సంచారం మీ విజయావకాశాలను మెరుగుపరుస్తుందని మరియు మీ ప్రతిష్టాత్మక లక్ష్యాలను సులభంగా చేరుకోవడంలో మీకు సహాయపడుతుందని భావిస్తున్నారు. పరిస్థితి ఎలా కనిపించినా మీ ప్రతిష్టాత్మక జీవిత లక్ష్యాలను చేరుకోవడానికి మీరు పూర్తి అంకితభావంతో మరియు దృష్టితో నిరంతరం పనిచేయాలి. పని నాణ్యతను మెరుగుపరచడానికి మరియు కఠినమైన పోటీ మార్కెట్లో నిలదొక్కుకోవడానికి ప్రధాన చర్యలు తీసుకుంటున్నప్పుడు మీ సందేహాలను తొలగించండి. మీ ఆదాయ గృహాధిపతి బుధుడు ఈ నెల 30వ తేదీన పశ్చిమంలో ఉదయించబోతున్నాడు మరియు మీనరాశిలో బలవంతుడిగా మారి మీకోసం నిశ్చయాత్మకమైన మార్పులను తీసుకురాబోతున్నాడు. ఈ నెల 31న మీనరాశిలో బృహస్పతి బలహీనమైన దహన స్థితిలో జారిపోతుంది. మీ కంఫర్ట్ జోనును కొంతవరకు తగ్గించవచ్చు.